ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలా శక్తివంతమైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీకు కలిగే లాభం చెప్తాను. ప్రతి ఒక్కరూ మీ మాట వింటారు. అలాగే మీకు దిష్టి తగలదు. అలాగే శత్రువుల నుండి రక్షణగా పనిచేస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థం కావాలి, ఏ సమయంలో తీసుకోవాలి వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే అనేక రకాల సమస్యల గురించి మీరు అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లో ఉన్న చాలా వీడియోలు ఉన్నాయి. అలాగే మీరు వీడియోలో వెతకడం కష్టంగా అనిపిస్తే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, అందులో కూడా మీరు చూడగలుగుతారు. మీకు ఉన్న సమస్యకి మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. మీకు ఆ పదార్థం దొరకకపోయినా, ఆ సమయము వీలు కాకపోయినా, నమ్మకం లేకపోయినా పొరపాటున వీటిని ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ఇవి ప్రాకృతికమైన పదార్థాలు. వీటిని మనం మానసికంగా ప్రేరేపించినప్పుడు మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి. మనం నమ్మకంగా చేసినప్పుడు మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి. అలా నమ్మకం లేనప్పుడు మనం పొరపాటున వీటిని ప్రయత్నం చేయకూడదు. ఈ ఉపాయాన్ని చాలా శక్తివంతమైంది, తేలికైంది. ఈ ఉపాయం చేయడం వల్ల ప్రతి ఒక్కరూ మీ మాట వింటారు. అలాగే మీరు ఎవరితో మాట్లాడినా వారు మీ మాటకి విలువ, గౌరవం ఇస్తారు. ఇతరులు మనకి చెడు దృష్టి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాం, అది ఇతరుల వల్ల వస్తూ ఉంటుంది. ఆ చెడు దృష్టి నుండి కూడా మనం బయటపడతాం. మనకి దిష్టి తగలదు. ఇది మన దగ్గర ఉన్నప్పుడు దిష్టి తగలదు. ఎంత పెద్ద శత్రువు అయినా సరే మీరు చెప్పినట్టు వినవలసిందే. విధి విధానంగా చేస్తే శత్రువులు కూడా మనకి మిత్రులుగా మారతారు. అలాగే శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. మీ ఉపాయం మళ్ళీ చెప్తున్నాను, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు మాత్రం నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. అది మాత్రమే ఇందులో ఉన్న నియమం. ఆహార నియమావళి అంటే ఏమీ లేవు. ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి ఆహారమైనా తీసుకోవచ్చు. మిగతా ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ ఉపాయాన్ని చేయకూడదు. అంటే ప్రెగ్నెన్సీతో ఉన్నవారు ఈ ఉపాయాన్ని చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సింది ఉసిరి చెట్టు వేరు, రాతి ఉసిరి అంటాం కదా, పెద్ద ఉసిరికాయలు, ఆ చెట్టు వేరు కావాలి.
ఏ సమయంలో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి చెప్తాను. ఈ చెట్టు మీ ఇంటి దగ్గర ఉన్నా కానీ దేవాలయంలో ఉన్నా ఎక్కడున్నా మీరు ఈ వేరు తీసుకోవచ్చు. ఇది మీ ఇంటిలో, మన ఇంటి భాగంలో ఎవరైనా సరే ఉత్తర దిశలో పెట్టుకోవడం చాలా మంచిది. మీకు అంటే ఉసిరి చెట్టు ఉండటం వల్ల లక్ష్మీ కారకం అంటాం. రోజు రోజుకి ఉన్నతి పెరుగుతుంది. అలాగే నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. ఈ చెట్టు వేరుని విధి విధానంగా పద్ధతిగా తీసుకొని మనం ధరించినట్లయితే చాలా చాలా సుప్రదం, మనకి అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలాగే ఈ ఉసిరి చెట్టు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో రకాలైన గొప్ప శక్తులు చెట్లో ఉంటాయి. పుణ్యమే కాదు, మనం రక్షించే శక్తి కూడా చెట్లో ఉంటుంది. ఈ ఉపాయాన్ని ఆశ్లేష నక్షత్రం రోజున చేయాలి. మరి ఆశ్లేష నక్షత్రం ఎక్కడ ఉంటుంది గురువు గారు అడిగేవారు ఉంటారు. మీ ఇంట్లో క్యాలెండర్ ఉంటే చూడండి. మొబైల్ వాడేవారైతే ఆన్లైన్లో క్యాలెండర్ కూడా చూడవచ్చు. మనకి ఆశ్లేష నక్షత్రం రోజున ఆ రోజు ఏ రోజైనా ఏ తిథి అయినా పర్వాలేదు, ఆ రోజు తీసుకోవాలి. ఒక రోజు ముందు అంటే ఆశ్లేష నక్షత్రం రోజు ముందు మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు మొదల్లో కొంచెం నీరు పోసి నిమంత్రణ చెప్పుకోవాలి. నేను రేపు వస్తాను, నాకు పలానా అవసరం ఉంది, శత్రువుల నుంచి రక్షణ కావాలి, ధనం కావాలి, కోరిక నెరవేరాలి అనుకొని మీరు ముందు చెప్పుకొని చెట్టుకు నీరు పోసి రెండో రోజు వెళ్ళి మొక్క దగ్గర మొక్కకు ముందు వెళ్ళినప్పుడు నమస్కారం చేసుకొని చిన్న వేరు ముక్క, ఇంత ముక్క చాలు, కొద్ది ముక్క తీసుకోండి. అది ఉత్తరం తూర్పు వైపు అయితే చాలా శ్రేష్టం. మీకు అవకాశం లేకపోతే మిగతా దిక్కుల్లో కూడా తీసుకోండి. కానీ మీకు ముందుగా ప్రిపేర్ చేయవలసింది అంటే ముందుగా మీరు ప్రయత్నించవలసింది ఉత్తరం దిక్కును కానీ తూర్పు దిక్కున ఉన్న వేరు మొక్కని, చిన్న మొక్క అయినా పర్వాలేదు, దాన్ని మీరు తీసుకోండి. నీరు పోసి రెండవ రోజు కూడా మొదల్లో నీరు పోసి నమస్కారం చేసుకొని తెచ్చుకోండి. తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ వేరు మొక్కని చక్కగా క్లీన్ చేయండి. అంటే మరి ఎప్పుడు తెచ్చుకోవాలనుమానం ఉంటుంది. ఉదయం అంటే మీరు రెండో రోజు అంటే అశ్లేష నక్షత్రం రోజున ఉదయం నుంచి అంటే 6 దగ్గర నుంచి సాయంత్రం 5 లోపు మాత్రమే ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా తీసుకొచ్చుకోవచ్చు. మీరు ఇంట్లో ఉన్న ఉసిరి మొక్క అయినా సరే ఆ వేరుని వాడుకోవచ్చు. ఈ వేరుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నీళ్ళతో శుభ్రం చేసి మీ ఇష్టదైవం ముందు మీ పూజా గదిలో దేవుడి ముందు పెట్టి ఇలా చిన్న రెడ్ క్లాత్ పెట్టి దాంట్లో పెట్టండి, దాని మీద పెట్టండి. క్లీన్ చేసిన తర్వాత దీనిలో నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇది రెడ్ క్లాత్, రెడ్ క్లాత్ మాత్రమే వాడాలి. ఇలా పెట్టండి.
ఇలా పెట్టి దీనిలో మీరు ఇష్టదైవానికి, మీ ఇంట్లో ఉన్న మీ ఇష్టదైవానికి దీపారాధన చేయండి, ధూపం చూపించండి. తర్వాత ఈ వేరు ముక్క ఏదైతే ఎర్రటి క్లాత్లో ఇలా పెట్టారు కదా, దీనిలో ముందుగా కొంచెం చిటికెడు కుంకుమ వేయండి కొద్దిగా. తర్వాత చిటికెడు పసుపు వేయండి. తర్వాత అక్షింతలు వేయండి కొద్దిగా. ఇలా వేసి మీరు సాంబ్రాణి పుల్ల ధూపం చూపించండి. ధూపం చూపించిన తర్వాత దీన్ని మూటగా కట్టండి. నేను చూపిస్తాను మీకు ఏం చేయాలనేది. చిన్నది చాలు, పెద్దగా అవసరం లేదు, నేను చూపించడం కోసం చేస్తున్నాను. ఇలా మూటగా కట్టండి. కట్టిన తర్వాత మళ్ళీ మీరు ఏదైతే మూట కట్టారో దీనికి మళ్ళీ సాంబ్రాణి ధూపం చూపించండి. తర్వాత మళ్ళీ ఒక చిన్నటి ఎర్రటి క్లాత్ తీసుకోండి. తీసుకొని మనం ఏదైతే ముందు మూట కట్టామో దానిని ఆ కొత్త ఇంకో క్లాత్లో పెట్టి దీన్ని చక్కగా తావీజులాగా కట్టండి. ఇలా చిన్నగా చాలు, పెద్దగా అవసరం లేదు, చిన్నగా చేసుకుంటే సరిపోతుంది. నేను చూపించడం కోసం మాత్రమే చెప్తున్నాను. తర్వాత మీరు ఎర్రటి కలర్ క్లాత్ కానీ లేదా మిక్స్డ్ కలర్ దారం, ఇలాంటి దారంతో అయినా సరే మీరు దీనిని మూటగా కట్టండి. ఇలా కట్టండి. మనం తావీజ్ కడతాం కదా, క్లాత్ తావీజ్, అలా చూడండి, ఇలా కట్టండి. ఇలా కట్టి మీరు ఏం చేయాలంటే మీ చేతికి, ఆడవారైనా మగవారైనా చేతికి ధరించాలి. దీన్ని గుర్తుంచుకోండి, ఎర్రటి దారం కానీ ఇలా మిక్స్డ్ కలర్ దారంతో మాత్రమే ముడివేయాలి. తర్వాత దీన్ని మీరు ఆడవారైతే ఎడమ చేతి జబ్బకి, మగవారైతే కుడి చేతి జబ్బకు కట్టుకోవాలి. దీన్ని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత కట్టుకోండి. రాత్రి పడుకునే ముందు తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఉదయం స్నానం చేసిన తర్వాత మళ్ళీ కట్టుకోండి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ముఖ్యమైన అంటే చాలా వరకు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు, ఎవరితోనైనా మాట్లాడడానికి బయటకు వెళ్తున్నప్పుడు దీన్ని తప్పకుండా మీ చేతికి కట్టుకోండి. 3 నెలలకు ఒకసారి దీన్ని మార్చుకోండి. పాత దానిని పారే నీళ్ళల్లో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. మళ్ళీ కొత్త వేరుని ఆశ్లేష నక్షత్రం రోజున తీసుకొని మళ్ళీ కట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీకు మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు అంటే ధనానికి సంబంధించిన ద్వారాలు ఓపెన్ అవుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ మీ మాట వింటారు, దిష్టి దోషం తగలదు, శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. మళ్ళీ ఒక పెద్ద అనుమానం వస్తుంది, ఇది మేము చేసి మా కుటుంబ సభ్యులకు ఇవ్వవచ్చా? ఇవ్వకూడదు. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి మాత్రమే చేసుకోవాలి, వారికి మాత్రమే పనిచేస్తుంది. ఎవరు తెచ్చుకుంటారో వారికి మాత్రమే పనిచేస్తుంది తప్ప వేరే వాళ్ళు చేసి ఇస్తే అది పనిచేయదు, గుర్తుంచుకోవాలి. రెండవది, ఇది రోజు అంటే మన చేతి జబ్బ కట్టుకోవాలి. ఎలా కట్టుకోవాలి చెప్తాను, చూపిస్తాను. చాలామందికి అనుమానం ఉంటుంది. మనం అనుకోండి, ఇది చెయ్య, చేతి జబ్బు అంటే ఇక్కడ వస్తుంది, ఇలా మన చేతి జబ్బు అంటే ఇక్కడ వస్తుంది. ఇక్కడ మణికట్టు దగ్గర కాదు, జబ్బ కట్టుకోవాలి. దారం కూడా ఎర్రటి దారం, ఇలాంటి దారంతో కట్టుకోవడం. ఇప్పుడు మాకు మేము కట్టుకోవడం చేత కాదంటే కుటుంబ సభ్యులతో కట్టించుకోండి. అది కూడా పీటముడి కాకుండా మామూలుగా ఉచ్చుముడిలాగా వేసుకోండి. మళ్ళీ లాక్తే వచ్చేస్తుండాలి. దీన్ని మీరు ఇంకా మనకి అవకాశం లేదు, దారంతో కట్టుకుంటే ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు ఎర్రటి క్లాత్ని, మామూలుగా ఎర్రటి క్లాత్ని చక్కగా సన్నగా చేసి పీలికలా చేసి దాంట్లో కట్టి మీరు దారాన్ని ముడివేసాం, దీనిపైన కట్టి మీ చేతికి కట్టుకోండి. ఇది ఎమర్జెన్సీ అంటే ఒక రకంగా చెప్పాలంటే రక్షణ కవచంలో పనిచేస్తుంది. ఇంత లావు రాదు, చిన్నగా ఇంతగా కూడా కట్టుకోవచ్చు. కొద్దిగా అక్షంతలు కానీ పసుపు కానీ కుంకుమ కానీ కొద్దిగా వేసి చేయవచ్చు. ఇది గుర్తుంచుకోండి, వేరు రాతి ఉసిరి అంటే పెద్ద ఉసిరికాయలది మాత్రమే కానీ చిన్న ఉసిరికాయలది మాత్రం కాదు, అది గుర్తుంచుకోండి. ఇది 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మార్చుకోవాలి. రోజు కట్టుకోవాలంటే రూల్ ఏం లేదు, మీరు ఇంపార్టెంట్ పని మీద వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. మీరు కట్టుకోని సమయంలో ఏదైనా బాక్స్లో పెట్టి మీ పూజా మందిరంలో కానీ, అంటే అందరూ పట్టుకునేటట్టుగా, అంటే అక్కడ ఉంది కదా అని పట్టుకునేటట్టు ఉండకూడదు, ఎక్కడైనా పక్కన చక్కగా భద్రంగా పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా అద్భుతమైన మార్పు వస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఇది చేయటం మాత్రం ఆశ్లేష నక్షత్రం రోజున మాత్రమే చేయాలి. ముందు రోజు నిమంత్రణ చెప్పుకోవాలి, తర్వాత రోజు చేయాలి. అవకాశం ఉన్నవారు ప్రయత్నం చేయండి. ఇది అద్భుతంగా 100కు 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. ఎందుకంటే సరిగ్గా సాధన చేసేవారికి, సరిగ్గా తెచ్చుకుని చేసేవారికి ఫలితం ఇచ్చి తీరుతుంది. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి మనతో పాటు మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఉంటుంది. మొక్కలు, జంతువులు, పక్షులు, ప్రతి పదార్థంలోనూ ఆ ఎనర్జీ ఉంటుంది. దాన్ని మనం ఖచ్చితంగా పట్టుకోగలిగే స్థాయిలో మన మనసు ఉంటే ప్రతిదీ కూడా సాధ్యమవుతుంది. కాబట్టి ఈ చిన్న ఉపాయాన్ని పరిపూర్ణంగా నమ్మి ప్రయత్నించేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.